ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో పర్టికులర్గా తెలంగాణ group two exam గురించి, group two exam వాయిదా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ ఇస్తున్నారు అక్కడ. ఓకే, అసలు నిజంగా వాయిదా పడుతుందా పడదా, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మ్యాటర్లో వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి, ఇలాంటి తాజా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైతే వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అందరికీ తెలంగాణ నిరుద్యోగులందరికీ తప్పకుండా వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి. అయితే మొత్తానికి మనకు group two తేదీ ఎప్పుడు ఉందన్న ఇప్పటికే చాలా మార్చారు. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో ఎగ్జామ్ ఉంది. అప్పటికే ఫిఫ్త్ వరకు డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోతున్నాయి. అందుకనే విద్యాశాఖ ఆలోచించి ఈ గ్రూప్ టూను కూడా వాయిదా వేయలేకపోతుంది. ఇన్ కేస్ వాయిదా వేస్తే అందరికంటే ముందుగా మీకు అప్డేట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. అలాగే గ్రూప్ టూకి సంబంధించి సిలబస్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేస్తామండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.